ఓం సాయిరాం. sai బంధువులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ ఎక్కడున్నా సంతోషంగా క్షేమంగా ఉండాలి. అలాగే మీతో పాటు మీ కుటుంబం కూడా ఎల్లప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుణ్ణి నా తరపు నుంచి నేను కూడా ప్రార్థిస్తూ ఈ రోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం వచ్చేసి, ఈరోజు ఈ కథను విను. ఈ కథను నీవు వినేలోపు నీ బంధాన్ని నీకు దగ్గరయ్యేలా చేస్తాను. నమ్మితే ఒక నిమిషం విని చూడు అని బాబాగారు అయితే తెలియచేస్తున్నారండి. సో బాబాగారు చెప్పేటటువంటి ఆ సందేశం ఏమిటి అంటే, ఇదొక కథ. ఈ కథ ద్వారా బాబాగారు అయితే మనకు ఏం తెలియజేయబోతున్నారో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక అక్క తమ్ముడు ఉంటారండి. అక్కకు పెళ్ళైపోతుందనమాట. అక్కకు పెళ్ళైన తర్వాత తమ్ముడికి కూడా పెళ్ళవుతుంది. సో ఒకరోజు ఒక అంటే కొన్ని సంవత్సరాల తర్వాత అక్కకు వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి, అక్క ఎలా ఉన్నావు, చాలా రోజులు అయింది నీతో మాట్లాడి, నేను నిన్ను చూడాలి అనుకుంటున్నాను, నిన్ను చూసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది అక్క, ఇక నేను నిన్ను చూడాలని ఇంటికి వస్తున్నాను, నాతో పాటు నీ మరదల్ని కూడా తీసుకొని ఇంటికి వస్తున్నాను అని చెప్పి ఫోన్ చేసి చెప్తాడు. అప్పుడు వాళ్ళ అక్క ఎంతో సంతోషించి అసలు ఆ సంతోషంలో పొంగిపోతూ వెంటనే వెళ్ళేసి వంటగది అంతా కూడా వెతుకుతుందనమాట. వాళ్ళ కోసం అంటే రాక రాక వస్తున్నారు ఎన్నో సంవత్సరాల తర్వాత, వాళ్ళ కోసం ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా వంట చేసి పెట్టాలి అని చెప్పి వంటగది అంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా కూడా ఏమీ కనిపించవు. ఇక ఆమె ఆమెకున్నటువంటి పేదరికంలో ఆమె ఓడిపోయింది. ఇంట్లో ఏమీ కనిపించలేదు. ఇక రెండంటే రెండే కమలాపళ్ళు కనిపిస్తాయి. వాటితోటి రెండు గ్లాసులు జ్యూస్ తయారు చేసి ఇద్దరి కోసం సిద్ధం చేసి పెట్టుంచుద్దనమాట. ఇక వారి కోసం ఎదురు చూస్తూ కూర్చొని ఉంటుంది. వెంటనే అక్క అని చెప్పి ఒక పిలుపు అయితే వినిపించి పరిగెత్తుకుంటూ వెళ్ళి తమ్ముడు వచ్చాడు అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీస్తుంది. ఎదురుగా తమ్ముడు, మరదలు, మరదలి వాళ్ళ తల్లి కూడా రావడంతో ఒక్క క్షణం ఆలోచనలో పడిపోయి అయ్యో ఇప్పుడు ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటూ వాళ్ళను సంతోషంగా ఆహ్వానించి ఇంట్లో కూర్చోబెట్టి ఆమె తయారు చేసినటువంటి రెండు గ్లాసుల జ్యూస్ తీసుకొని ఇంకో గ్లాస్ తోటి మంచినీళ్ళు తీసుకొచ్చి జ్యూస్ చేసి పెట్టినటువంటి రెండు గ్లాసులేమో మరదలకి, అలాగే మరదలి వాళ్ళ అమ్మ ముందు పెట్టిద్దనమాట. ఇక మంచినీళ్ళతో ఉన్నటువంటి గ్లాస్ని వాళ్ళ తమ్ముడు ముందు పెడుతుంది. ఇక తమ్ముడికి నిజం అర్థమైపోయి సైలెంట్గా తాగుతూ ఉండగా, మా తమ్ముడికి స్ప్రైట్ అంటే చాలా ఇష్టమండి అని చెప్పి వాళ్ళ తమ్ముడి వాళ్ళ అత్తతోటి అంటూ ఉంటుంది. అంతలో అత్తగారు కూడా నాకు కూడా స్ప్రైట్ కావాలి అని చెప్పి అడిగిద్ది. అప్పుడు వెంటనే ఆ మళ్ళీ ఆమెకి గుండె కాస్త వేగంగా కొట్టుకోవడం మొదలయ్యి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్న సమయంలో ఇక వాళ్ళ తమ్ముడు ఉండేసి, అక్క నువ్వు ఉండు, నేను వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి తెస్తాను, మీరు చక్కగా మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాస్ తీసుకొని కింద పడేస్తాడనమాట. అయ్యో ఏమైంది అని చెప్పి అందరు అడుగుతారు. ఏం లేదు, జ్యూస్ కింద పడిపోయింది, నేను వెళ్ళేసి బయటికి వెళ్ళి తెస్తాను అని చెప్పి వెళ్ళబోతాడు. అప్పుడు అత్తగారు ఇంకెందుకులే బాబు వెళ్ళిపోదాము అని చెప్పి వెళ్తున్నటువంటి వాళ్ళ అల్లుడిని వద్దని చెప్పి వారిస్తుంది. సరేమ్మా ఇక వెళ్ళొస్తామని చెప్పేసి ముగ్గురు బయలుదేరతారు. ఇక తమ్ముడు అక్క దగ్గరికి వచ్చి, అక్క వంటగది అంతా కూడా శుభ్రంగా తుడిచేసేయి, లేదంటే చీమలు వచ్చేస్తాయి అని చెప్పి చేతిలో కొంత డబ్బు పెడతాడు. తన భార్యకు అలాగే అత్తగారికి తెలియకుండా అక్కకిస్తాడనమాట. అక్క ముందు బయటపడకుండా తన కంట్లో నీరును దాచుకొని అక్క కష్టాన్ని కాస్త తాను పంచుకుంటూ, అక్క ఇక నుంచి నాకు రోజు కూడా కొంచెం పని పడింది, ఆ పని వల్ల రోజు మీ ఊరు రావాల్సి ఉంటుంది, కాబట్టి వచ్చినప్పుడల్లా నేను ఇక్కడికే వస్తాను, నీ చేతి వంట రుచి చూసి వెళ్తాను అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే తను భవిష్యత్తులో ఏదో వాళ్ళ అక్కకి సహాయం చేయాల్సినటువంటి వాటి కోసం ముందుగానే బీజం వేస్తూ ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తాడు. అంటే అండి, సోదరులు అంటే అలా ఉండాలి, నిజమే కదా. ఒక సోదరులనే కాదండి, ఏ బంధమైనా సరే కష్టాల్లో ఉన్న వారికి మన వల్ల చేతనైనటువంటి సహాయం అందించి వాళ్ళను కష్టాల నుంచి బయటపడేటటువంటి సహాయాన్ని అలాగే ప్రయత్నాన్ని మన వంతు మన వంతు ప్రయత్నాన్ని మనమైతే చేద్దాం. కొంతమంది ఎన్ని కష్టాలున్నా కూడా బయటపడరండి, చెప్పుకోలేరు. కానీ రక్త సంబంధానికి తప్పకుండా తెలుస్తుంది, అలాగే అర్థమవుతుంది కూడాను. ఎప్పటికీ కూడా ఎవ్వరు కూడా ఆత్మీయతను కోల్పోకండి. అందరికీ అన్ని బంధాలు కూడా దొరకొచ్చేమో, కానీ ఎక్కడా కూడా తోడపుట్టిన వారిని కోల్పోతే వాళ్ళు ఎప్పుడూ కూడా దొరకరండి. ఎన్ని భేదాలున్నా విభేదాలున్నా మనమే ఒక అడుగు ముందుకు వేసి కలుపుకుపోవడంలో ఎటువంటి తప్పు కానీ నష్టం కానీ ఉండదు. ఎంతోమంది వారికి ఉన్నటువంటి బాధలు అలాగే సమస్యలు మీతో చెప్పుకోలేకపోవచ్చు, కానీ కానీ కనీసం వారి యొక్క క్షేమ సమాచారాలు, అసలు వారు కడుపు నిండా తింటున్నారా లేదా అని మాత్రం కనీసం తెలుసుకోండి. తల్లి తర్వాత తల్లిలా అక్క చెల్లెళ్ళు మిమ్మల్ని మీ మంచిని కోరుకునేటటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమ కలిగినటువంటి మనుషులు కాబట్టి అలాంటి ఆత్మీయతను, బంధాలను, అనుబంధాలను మనం ఈ రోజుల్లో చాలా కోల్పోతున్నాం. ఈ విషయాలను మనతో పాటు ముందు తరాల వారు కూడా తెలుసుకోవాలి అని మీకోసం కేవలం మీరు మాట్లాడితే చాలు, కనీసం మీ యొక్క మాట మీ గొంతు వినాలి అని చెప్పి పరితపించేటటువంటి ఎంతోమంది ఎన్నో బంధాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి వారితోటి మాట్లాడి వారి యొక్క క్షేమ సమాచారాన్ని, అలాగే వారికి ఉన్నటువంటి వారు పడుతున్నటువంటి బాధల్లో మీ వంతు మీ మీ వంతు ఏదో ఒక సహాయాన్ని తప్పకుండా అందించాలి అని చెప్పి ఈ కథ ద్వారా బాబా గారు మనకైతే తెలియజేస్తున్నారు. సో మీకున్నటువంటి మీరు ఎన్నో అంటే కొంతమంది ప్రేమ లేదని చెప్పనండి. ఎంతో మందికి ప్రేమ లేకుండా అయితే ఉండదు. ఎవరి అన్నదమ్ముల పైన కానీ అక్క చెల్లెమ్మల పైన కానీ తప్పకుండా ప్రేమ అయితే ఉంటుంది. కానీ మీరున్నటువంటి మీకున్నటువంటి బిజీ లైఫ్లో కొంతమంది పట్టించుకోలేకపోవచ్చు. కానీ రోజు మొత్తంలో కనీసం ఒక పది నిమిషాలైనా సరే వారి కోసం కేటాయించి ఫోన్ చేసైనా సరే వారితో మాట్లాడండి. వాళ్ళు అసలు ఎంతో సంతోషిస్తారు. అంతకన్నా కూడా మీకు మీరు వారికి ఇచ్చేటటువంటి ఒక చిన్న హోప్ అన్నమాట జీవితంలో. అంటే నాకు నాకెవరున్నారు, నాకెవరు లేకపోవడం ఏంటి, నా నా తల్లిదండ్రులు లేకపోయినా ఏమైంది అంటే కొంతమంది తల్లిదండ్రులు కోల్పోయిన వారు ఉంటారు కదా, అలాంటి వారు అలాంటి వారు కూడా అనుకుంటారు కదా, నా తల్లిదండ్రులు లేకపోతే ఏమైంది, నాకంటూ నా అన్న ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు, మా అక్క చెల్లెలు ఉన్నారు అని చెప్పి అలాంటి వారి కోసం కనీసం రోజు మొత్తంలో కాసేపైనా సరే వారితో మాట్లాడటానికి సమయాన్ని అయితే ఇవ్వండి. ఒక బంధాన్ని మనం తిరిగి కోల్పోతే మళ్ళీ అది తిరిగి మన వద్దకు రావడానికి కానీ అలాగే మనం చేరుకోవడానికి కానీ అసలు అంటే మనకి ఇంకా అది జరగకపోవచ్చు. కాబట్టి ఉన్నప్పుడే సంతోషంగా ఎటువంటి విభేదాలున్నా కూడా మీరే ఒక అడుగు ముందుకు వేసి కలుపుకుపోవడంలో ఎటువంటి నష్టము లేదు. సో ఈ కథ నచ్చిందని మీకు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వేజనా సుఖినో భవంతు.